సీఎం సభకు వచ్చేవారికి డబ్బుల పంపిణీ. సీఎం సభకు వచ్చిన వారికి డబ్బుల పంపిణీ. సీఎం జగన్కు సీఎం సభకు వచ్చిన వారికి వైకాపా నాయకులు డబ్బులు పంపిణీ చేశారు. ఒక్కో బస్సుకు ఇరవై వేలు చొప్పున అందజేశారు. ఒక్కొక్కరికి మూడు వందలు మద్యం సీసా బిర్యానీ అయితే అందించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని డబ్బులు అందజేస్తున్న వైకాపా నాయకులు. సీఎం సభకు వచ్చిన వారికి వైకాపా నాయకులు డబ్బులు పంపిణీ చేశారు. ఒక్కో బస్సుకు ఇరవై వేల చొప్పున అందజేశారు. ఒక్కొక్కరికి మూడు వందలు మద్యం సీసా బిర్యానీ అయితే అందించారన్నమాట. బలవంతంగా సభాస్థలికి తీసుకొచ్చినా కూడా అలా వచ్చిన ప్రజలు ఇలా తిరిగి వెళ్ళిపోయారు. పట్టణంలో కొందరు వ్యక్తులు బహిరంగ నేతలు ప్రజలు ప్రజలకు డబ్బులు పంపిణీ చేశారు. ఎమ్మిగనూరులో లక్ష్మీపేట, సంజీవ్ నగర్, సోమాయ సోమ ఇక్కడ సోమప్ప నగర్, రాఘవేంద్ర, ముప్పెన మున్నెప్ప మున్నెప్ప నగరు, ఎస్సీ కాలనీ, మొగతిపేట, మల్లారవీధి, ఎన్టీఆర్ కాలనీ ప్రాంతాల్లో నేతలు టోకెన్లు ఇవ్వడంతో వారికి డబ్బులు పంపిణీ చేశారు. ఈ సభకు వైకాపా వర్గీయులు కోట్లలో ఖర్చు చేసినట్లు కూడా సమాచారం. సో ఈ విధంగా డబ్బులు పంచి మరీ కూడా వచ్చిన వారందరికీ కూడా వారికి ఆ రోజు కూలీ అయితే ఇచ్చినట్టుగా ఇస్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.